మనం ఎత్తుకున్నావా? కొట్టారా నిన్ను?
కాదు కాదురా,
నా తాతయ్య, నా తాతయ్య.
బతుకున్నాడు. చూశారు కదండి, సినిమా మీద పిచ్చితో అంటే వీళ్ళంతా మేమంతా ఈరోజు రోడ్డును పడ్డ కారణాలు ఒకటే. ఏంది? సినిమాని సినిమాని దయచేసి మీరైనా సినిమాలో చూడండి. సినిమాలో హీరోని చూసి నేను కూడా హీరోని అవుతా, సినిమా చేస్తాను వచ్చారండి.
మరి
ఇది అవతల పరిస్థితి.
నేను కూడా హీరోని అవుతాను. నేను కూడా హీరో అవుతాను.
నువ్వేమవుతావు? ఇది ఈడు హీరోనే, నువ్వు కమెడియన్, ఈడు హీరోనే.
నేను కూడా ఈ హీరోని అవుతాను.
ఆఖరికి నేను కూడా ముస్లిం కూడా హీరోనే. నా బతుకు.
ఏం బతికి నీ బతికే నాకు చెప్పా, నీ బతికే హైలైట్ ఉంది.
సినిమాలో ఎవరిని చూసేవాడికి ఎవడైనా సరే ఎవరైనా సినిమా చూడండి రా, సినిమాని మిగతా జీవితం తీసుకోపోను చూడండి రే.
అవును,
10 రోజులు తిండి లేదు.
నాకైతే సంవత్సరం
బుల్లెట్ కోసం అంటాడు.
దాకా తినలేదు.
అవసరం లేదా?
సంవత్సరం దాకా తినలేదు.
అవునా?
సంవత్సరం దాకా తినలేదు.
చూశారు కదా, కొడతారు దేనికన్నా?
కష్టపడుతున్నానబ్బా.
మేము నాన్న
సినిమాలో హీరో అవుతానని ఎంగిలిపేటలు కడుక్కుంటున్నాను నేను. ఆఖరికి ఎంగిలిపేటలు కడుక్కొని
నేను అడుగుతా, నేను అడుగుతా స్టడీతోని, నేను అడుగుతా ఎంగిలి ప్లేట్లు.
నేనైతే సినిమాలో హీరో అవుతాను బాత్రూమ్ కడగతానా?
కష్టపడుతున్నాను. నీకంటే డబల్ కడిగిన పాత్రలు, నీకంటే పాత్ర మొత్తం కడిగాను నేను.
అవునా? బాత్రూమ్ క్లీన్ చేసావా?
పాత్ర క్లీన్ చేశాను.
ప్రస్తుతం చేస్తాను.
బెస్తోని వాళ్ళు 100 రూపాయలు ఇచ్చారు నాకు.
అవునా?
ఆ 100 రూపాయలతో ఇగో ఒక మాట నేను కొనుక్కున్నాను.
నేనైతే చేత్తో క్లీన్ చేశా.
ఏంటి హిమాలయ బేబీకి మారుతున్నాను నేను.
ఎందుకు?
తెల్ల తెల్లగా రావాలని, ముఖం తెల్లగా తెల్లగా రావాలని.
అవ్వా, దయచేసి ఇప్పటికైనా జనాలు మారండి, దయచేసి మారిపోండి. సినిమా
బాబు బాడీ అంత డెడ్ బాడీ, అది పడుచుకోకు, అది ఆత్మ.
ఏదైతే ఉండేసా ఇంకెంత అయిపోయింది బతుక.
కృష్ణానగరే బాబా,
బతికినంత
సినిమా
నా బతికంత సర్వనాశనం అయిపోయింది బాబు.
నా బతికైతే
నీ లైఫ్ లో హీరో కాదా బాబు? బాబోయ్, నేను మాత్రం హీరో అవుతా, నేను మాత్రం హీరో అవ్వలేకపోతున్నా బాబోయ్. నేను మాత్రం హీరోని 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 అవ్వలేకపోతున్నా బాబోయ్. అయ్యి కుమారన్న, మనకి బతికేలా అయిపోయిందన్న కుమారన్న.
నీ అమ్మ నువ్వన్నా హీరో కాలేవా? నేను రొమాంటిక్ స్టార్ కూడా కాలేకపోతున్నా.
నేను మాత్రం హీరో అవ్వాలి బాబోయ్.
సినిమాలో రొమాన్స్ హీరో,
జిల్లాకి జిల్లా జిల్లాకు
సినిమాలో హీరో ఇంత రొమాన్స్ చేస్తాను కూడా చేయలేకపోతున్నా.
మరి నా బతికి ఎందుకు అయిపోయింది బాబోయ్.
నువ్వు కూడా చేస్తావా?
నీ సినిమాలో హీరో అవ్వాలప్ప నేను.
మరి రొమాన్స్
రొమాన్స్ కూడా చేస్తాను. సినిమాలో మాత్రం హీరో హీరో అవ్వాలా.
అంటే రొమాన్స్ చేస్తా హీరో అవుతావు.
మెదడున్నాడు వాళ్ళిద్దరు మెదడు లేదు.
ఏం చేయమని మా తాత కూడా సినిమా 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 చూసి మా ఊళ్ళో ఏం చేసాం, సినిమా హీరో అవుదామని వచ్చేసాం.
నేనైతే మాది పెద్దాపురం కాకినాడ, మా పెద్దాపురం. చిన్నప్పుడు ఇంట్లో వచ్చి పారిపోయింది సినిమాలో హీరో హీరో అవ్వాలని. అవ్వాలని హీరోని ఏం చేస్తున్నా, బతికేలు అయిపోయింది.
మరి నేను రొమాంటిక్ స్టార్ అవుదాం అనుకున్నా.
నువ్వు సినిమా
రొమాన్స్ రొమాన్స్ అయితే
రొమాన్స్ కూడా చేద్దాం. జడ్డ
వచ్చే తాత వచ్చేసాడు.
అందుకే ఛాతీ బలుగుతారు. ఎక్కువ యాక్టింగ్ ఎందుకు చేస్తాను?
నమస్తే తాత. చెప్తా అంటే సినిమాల్లో హీరోలు అయిపోవాలని, సినిమా హీరో అవ్వాలని చేస్తున్నాం.
ఆ బొంగులో భోషణ
అన్న కుమారా, నేను కూడా హీరో అవ్వాలన్నాను, హీరో అవ్వాలి నేను.
ఇదంతా సినిమా. హీరో అవుతావా, హీరో హీరో అవుతావా?
హీరో హీరో
నువ్వు అవుతావా?
బండి మీద పోవాలి.
హీరోయిన్ అవుతావా?
మనం ఆగినా ఎక్కువ చేస్తారు వాళ్ళు.
అదేంటి నువ్వు హీరో అయితే హీరోయిన్ అయితే హీరో పక్కన
నా పక్కనే నేనే హీరోనే.
ఆట పాటు
ఉండే కాదు కానీ సరే, పైన చెప్పేదని ఒకటే, దయచేసి పదే పదే చెప్తున్నా, సినిమా చూడండి. సినిమాని నిజ జీవితంలో తీసుకొని నేను ఆ హీరో లాగా నేను చేస్తా, ఆ హీరో లాగా నేను కూడా అవ్వాలి అనుకుని వచ్చారంటే మాలాగా అయిపోతారు అన్నమాట.
అన్న ఛాన్స్ ఉన్నది అన్న అన్న వెళ్ళాను ఛాన్స్ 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 ఛాన్స్
చూడండి, చిన్నాడు తినలేదు, వేసుకున్న బట్టలేదు. ఉండే కాదు, ఉండే అది మాడదాం రా, జనాలు మాడదాం.
ఉండు ఉండు.
భయం చెప్పేది ఒకటే.
ఇది పరుపా పరుపు ఇది, ఇది పరుపు ఇది.
ఏది పొట్టరా బాబు, మెత్తగా ఉంది.
మా పరుపులా పడుకున్నా అయితే ఇది పడుకుంటారు.
అబ్బా బాగా మెత్తగా ఉందా?
కంటబ్బాయి పరిచయ అన్న మాట ఇంకా చూస్తూ అంటున్నా.
సరే తమ్ముడు, తమ్ముడు ఉండరా, నేను హీరోనైతే మోనాలిసాతో చేస్తా ఫస్ట్ సినిమా.
కంటబ్బాయి కంటబ్బాయి కంటబ్బాయి
నన్ను నువ్వేటన్నా దొరక దొరక నాకు దొరికింది మోనాలిసా, దొరక దొరికి నాకు దొరికింది మోనాలిసా.
కాజుది కాజుది.
అది నాకు వదిలే, నాకు కావాలి మోనాలిసా, నాకు కావాలి మోనాలిసా, నాకు కావాలి మోనాలిసా నాకు.
సరే ఒక పని చేయరా, చెప్పేదేనా, చెప్పేదేనా, ఫస్ట్ మోనాలిసా. సరే ఒక్క పని చెయ్యి, సినిమాలో హీరోగా నువ్వు చెయ్యి, మోనాలిసా సినిమాలో హీరోయిన్ గా చేస్తుంది. హీరోయిన్ గా చేసి నాలాంటోడితో రొమాన్స్ చేస్తుంది, ప్రేమిస్తుంది. కానీ హీరో నువ్వే, హీరో నువ్వే, కానీ రొమాన్స్ మాత్రం నాతో.
అవునా? హీరో హీరో నేనేనా?
చెప్పేదారా, మోనాలిసాతో రొమాన్స్ డాన్సులు చేసేది నేను.
చెప్పు.
మోనాలిసా కోసం ఫైట్లు, మోనాలిసా కోసం డైలాగ్ చెప్పేది నువ్వు,
ఫైట్లు డైలాగ్ చెప్పింది నేను.
నీకు నువ్వు. కానీ మోనాలిసాతో రొమాన్స్ పాటలు నాయి,
రమ్మంటాడు లెక్క రమ్మంటాడు వారు రమ్మంటాడు లేకపోతాడు.
రొమాన్స్ పాటలు నియ్యా, నేనేం చేయను?
డ్యాన్స్ ఫైట్లు నీ, డ్యాన్స్ ఫైట్లు నీ, నాయి, స్టోరీ కూడా నీకే, నువ్వే హీరో.
దాంట్లో ఫైట్లు నాయే. ఒకవేళ మోనాలిసా నన్ను ప్రేమిస్తే నీ పరిస్థితి ఏంటి?
అది సినిమాది, ప్రేమించదు. సినిమా వేరు, సినిమా మనం క్రియేట్ చేస్తాం, నిజ జీవితాన్ని మనం క్రియేట్ చేయలేము. అది గుర్తు పెట్టుకోవాలి.
కరెక్టే. ఒకవేళ ప్రేమిస్తే నన్ను మోనాలిసా ఒకవేళ ప్రేమిస్తే ఏంటి?
ఎవరినే సరేనా, ప్రేమిస్తే పెళ్లి చేసుకో, కానీ ఆ సినిమాలో మాత్రం రొమాన్స్ నేనే చేస్తాను, మోనాలిసా నేనే చేస్తాను.
ఏమి చేసుకోవాలి?
పొట్ట మాత్రం పెంచాడు. ఏం పొట్ట ఇది? పడుకులాగా పొట్ట చాలా బాగుంది.
మోనాలిసా, మోనాలిసా.
పొట్ట పొట్ట చాలా బాగుంది.
అబ్బా మెత్తగా ఉంది పొట్ట కూడా. అబ్బా స్పాంజిలా ఉంది. ఆహా అబ్బా ఏ భలే ఉంది పొట్ట.
ఏంటో ఇది?
చండాబాయ్ చండాబాయ్
కాబట్టి
ఏంటిది పొట్ట?
చండాబాయ్
పొట్ట చాలా బాగుంది.
దయచేసి సినిమాలో చేద్దాం రా ఇద్దరం.
చండాబాయ్
సినిమాలో మనం చేద్దాం.
మనం
మోనాలిసా హీరోయిన్. మన సినిమాలో 5 మంది హీరోయిన్లు. కాజులు, తమన్నా, ఇలియానా, నువ్వు అక్కడ, మోన చేస్తా ఒకటి.
నేను నేను నేను
లాస్ట్ లో ఎవరిని పెడదాం? శ్రీదేవి కూతురు జాన్వి. ఈ మధ్య శ్రీదేవి కూతురు జాన్వి, తర్వాత లాస్ట్ లో శ్రీలీల.
జాన్వియా?
మొత్తం 7 మంది.
I love you అంటున్నా
Sreeleela, మోనాలిసా.
మౌలిక
కానీ ఈ 7 మంది హీరోయిన్ తో రొమాన్స్ చేసేది ఎవరు? నేను నేను నేను
నేను నేను నేను నేను
నువ్వా?
రొమాన్స్ చేసేది నేను, కానీ డాన్స్ చేసేది, ఫైట్ చేసేది
నేను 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 నేను
డాన్స్ చేసి బయట చేసి నేనా?
నువ్వు.
ఒక దారిలో కలవచ్చావా?
కానీ 7 మంది వీళ్ళు 7 మందితో రొమాన్స్ చేసేది, అక్రమ సంబంధం చేసేది నేను. నువ్వేం చేస్తావు?
నేను కూడా చేస్తానప్పా.
డాన్స్ ఫైట్ చేయి.
డాన్స్ బయటలు చేస్తా, డాన్సులు బయటలు చేస్తాను నేను.
కానీ నేను మాత్రం మోనాలిసాతో, ఇలియానాతో, కాజల్తో, శ్రీలీలతో అందరితో రొమాన్స్ చేస్తాను.
మోనాలిసా ఎవరికి చెప్పండి ఫస్ట్. మోనాలిసా ఎవరికి?
నాకు నాకు నాకు
నాకు, నాకు, నాకు,
కావాలి కావాలి.
ఏం లేదు మాటలు
ఏం లేదు.
పాకు పాకు
I love you అంటున్నా అబ్బాయి
ఏంటి
బ్రో, లైవ్ లో ఎవరు బాగా ప్రపోజ్ చేస్తే వాళ్ళకి మోనాలిసా.
అంటున్నా.
సరే కానీ కానీ
చలో ఫస్ట్ చంటాబాయ్
I love you.
కావాలా? నాకు కావాలా?
ఏమా
నాకు కావాలా? నాకు కావాలా? నాకు కావాలా? నాకు కావాలా? మోనాలిసా నాకు కావాలి.
సరే జనాలు చేస్తారు.
ఈ సినిమాలో మోనాలిసా
ఓటు ఇప్పుడు ప్రజలారా మీరే ఓటేయాలి మాకు ఇప్పుడు.
మోనాలిసా నేను యాడ్ చేయాలి.
నువ్వు ఇప్పుడు చెప్పరా.
నా పేరు పెద్దిరెడ్డి రవణాకర్ రెడ్డి అలియాస్ సిక్కి.
మోనాలిసాకి ప్రపోజ్ చేయి.
ప్రపోజ్ చేయి, ప్రపోజ్ చేయి.
జనాలు ఎవరికి ఓటేస్తే ఓళ్ళే చేస్తారు Mona Lisa అని.
Mona Lisa I love you అంటున్నా.
ఏయ్, నువ్వు మాత్రం మోనాలిసా చెప్పకూడదు, నేను చెప్తాను.
ఓకే రైట్, ఓకేనా? చెప్పరా, నువ్వు చెప్పరా.
నువ్వు చెప్పరా చంటి.
మోనాలిసా నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు కాశీలో కుంభమేళకి వెళ్ళు, నీ స్టైల్ నాకు ఇచ్చి నచ్చింది.
నీ దండం పెడతా.
చెప్పండి చెప్పండి.
చెప్పండి చెప్పండి.
మోనాలిసా నువ్వు మాత్రం చాలా ఇష్టం మోనాలిసా. నేను మాత్రం చాలా ప్రేమిస్తాను. నీతో యాడ్ చేస్తాను, నీతో హీరోగా యాడ్ చేస్తాను. నన్ను మాత్రం మర్చిపోక మోనాలిసా.
సరే
తెలుగు అమ్మాయి కాదుగా, ఆమె తెలుగు అమ్మాయి కాదుగా, ఇంగ్లీష్ గా
నువ్వంటే నాకు చాలా ఇష్టం మోనాలిసా, మోనాలిసా.
ఇప్పుడు నేను చేస్తా.
హిందీ కదా.
ఓకే కుమార్.
అవునా?
ఇప్పుడు నేను मोनालिसा, मैं तुमसे प्यार करते हैं, मैं प्यार करेगा, मैं प्यार करता हूँ. మోనాలిసా, నేను ప్రేమిస్తున్నా. నువ్వు లేకుండా ఒక క్షణం కూడా బతకలేను. నువ్వు అంటే నాకు ఇష్టం. నువ్వు లేకుండా ఒక్క రోజు కూడా జీవించలేను. I love you, I love Mona Lisa, I love you Mona Lisa, I love you.
ఇప్పుడు జనాలు ప్రజలారా ఎవరు ప్రపోజ్ బాగా చేశారు మీరే చెప్పండి. ఓట్లు ఎవరు వేస్తారు? ఎవరు వేస్తారు ఓటు?
నాకు ఓట్లేండి. Monalisa, Monalisa, I love you.
నాకేయండి. Election election
Monalisa, Monalisa, I love you. Monalisa, Monalisa, I love you. ఆ ప్యార్ కర్తే హై, ఆ ప్యార్ కర్తే హై, ఆ ప్యార్ కర్తే high, I love you. ఆ ప్యార్ కర్తే హై. నువ్వు అంటే నాకు చాలా ఇష్టం. నువ్వు లేకపోతే చచ్చిపోతాను, నువ్వు లేకపోతే చచ్చిపోతాను, నువ్వు లేకపోతే చచ్చిపోతాను, చచ్చిపోతాను. నువ్వు చాలా ఇష్టం నాకు, చాలా ఇష్టం.
మచ్చా మచ్చా కమాన్, ఒక్క నిమిషం మచ్చా, మొన్న మాటేసి ఒక్క నిమిషం, లాస్ట్ మాట, లాస్ట్ మాట.
ఓహో,
ఇప్పుడు జనాలు మన చంటి అబ్బాయికి ఓటేసి వాడు చేరేస్తారే లేరు ఎవరు?
వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేస్తారులే కానీ
ఓకే, మన రిచ్చి కోసం ఓటేసి వాడు చేస్తాడే. కనీసం నా కోసం, నేను లాస్ట్ లో చేసే నా కోసం ఎవరు చేస్తాడే?
నేను.
చాలు, ఒకటి పడింది, ఒకటి పడింది చాలు, అంటే గెలిచినట్టు నేనే. ఒక ఓటు పడింది. ఓకే, వచ్చేస్తాం, లాస్ట్ వచ్చేస్తాం చాలు.
డాడీ ఓకే, నువ్వు డాడీ, మా డాడీ వచ్చిండు.
ఇంకా మన నా ఫ్రెండ్ కూడా వచ్చాడు, ఇలా కరెక్ట్ కాదన్నాడు.
మా డాడీ.
ఓకే.